శనివారం అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి విద్యార్థులు బస్సు కొనసాగించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు వీరేషు, ఎమ్మిగనూరు టౌన్ అధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ మాలపల్లి, పల్లెపాడు, చింతకుంట విద్యార్థులు దాదాపు 300 మంది విద్యను అభ్యసించడానికి కోస్గి మండలానికి వస్తున్నారు. ప్రతిరోజు బస్సు లేకపోవడంతో విద్యార్థులు ఆటోలపై ప్రమాద రీతిలో ప్రయాణిస్తూ నానా అవస్థలు పడుతున్నా అధికారులు పట్టించుకోలేదని అన్నారు. ఇక విద్యార్థులకు బస్సు పాసులు ఉన్నా బస్సు రాకపోవడంతో చాలామంది విద్యార్థులు విద్యకు దూరమయ్యారన్నారు. ఇప్పటికైనా విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించి విద్యార్థులు విద్యకు బాసటగా నిలవాలని అన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని హెచ్చరించారు. స్పందించిన డిపో మేనేజర్ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమయానికి పాఠశాల, కళాశాలలకు వెళ్లడానికి సోమవారం నుంచి ఉదయము, సాయంత్రము బస్సు ఏర్పాటు చేస్తానని అన్నారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ ఎమ్మిగనూరు టౌన్ వీరేష్ నాయక్, పల్లెపాడు వీరేంద్ర, దేవేంద్ర, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్ మనకు బస్సు ఉండేది సార్. విద్యార్థులకు సపరేట్గా బస్సు కూడా ఉండేది. దాదాపు కొన్ని రోజుల నుంచి బస్సును తీసేశారు. ఇప్పుడు దాదాపు అక్కడ విద్యార్థులు దాదాపు 300-400 మంది విద్యార్థులు పాసులు ఉన్నాయి, బస్సు పాసులు ఉన్నాయి. కానీ బస్సు అటువైపు తిరగడం లేదు.
ఎక్కడికి పోవాలి వాళ్ళ పిల్లలు?
కోసిగి మండలంలో హై స్కూలు, కాలేజ్ అక్కడే ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి వచ్చిన బస్సులు కాలేజ్ స్కూల్కి అక్కడికి వెళ్తారు సార్.
స్కూలు కాలేజ్ ఎక్కడ ఉన్నాయి?
కనీసం అంటే ఆ బస్సు కరెక్ట్ సమయానికి లేవు. సాయంత్రం కూడా ఉండే బస్సు కూడా ఆ బస్సును కూడా క్యాన్సిల్ చేశారు. సాయంత్రం 8-9 గంటలకి విద్యార్థులు ఇంటికి వస్తున్నారు. ఇలా విద్యార్థులు ఈ టైంలో వస్తే అసలు విద్యకు దూరం అవుతారు సార్. అబ్బాయిలు అయితే ఎట్లో కష్టపడతారు ఉంటారు, కానీ అమ్మాయిలు మాత్రం కష్టపడలేరు కదా సార్.
ఉదయం ఎన్ని గంటలకు మాలపల్లిలో ఏదన్నా బస్సు?
8:15కి ఇక్కడ బయలుదేరుతాం.
7:15 బయలుదేరుతారు.
సార్ అక్కడికి వెళ్ళేలోపు
8:15.
9:15.
9:30 లేదు సార్, మీరు 9:15 అని మీరు అంటారు, కానీ అక్కడికి రావడానికే 9:30 10 దగ్గర అవుతుంది అక్కడికి రావడానికి. అప్పుడు విద్యార్థులు ఎన్ని గంటలకు వెళ్ళాలి సార్?
ఎన్ని గంటలకి కాలేజీ పోవాలి, ఎన్ని గంటలకు స్కూల్కి పోవాలి?
బయట ఒకవేళ లేట్
ఉదయం ఉన్నాయి కదా బస్సులు మనకి. ఉదయం ఎన్ని గంటలకు ఉన్నాయి?
ఉదయం 6 గంటలకు పోతుంది సార్. 6 గంటలకు పోతుంది.
ఎక్కడ?
6 గంటలకు వయా ఇట్లా దొడ్డిబెల్లారు. 7 గంటలకి వయా పల్లెపాడు ఉంది సార్.
ఏ?
వయా పల్లెపాడు మీద ముక్కుందా పోతారు.
లేదు సార్, ఇవన్నీ కత్తి కథలు సార్, ఇవన్నీ ఎవరు లేవు, బస్సులు అసలు లేవు
పోయా పోయా పోయా
అట్టే ఫోటో చూపించు.
నైట్ ఒకటి పెట్టినామని
సార్, లేవు సార్ అసలు.
ఏమంటారు అట్లా సరే.
లేవు, చూస్తే చేస్తాం.
వాళ్ళు చెప్తున్నారు కానీ ఎవరు లేవు
అదే చూస్తాం చూస్తాం.
ఫోటోలు కొడితే కిందన ఉంటుంది కదా, ఆ
చూస్తాంలే, మేము చూస్తాము.
ఉదయం ఉదయం
ఈ
కింద కొట్టు,
కాదు,
గతంలో ఏమి ఇవాళకి నైట్ ఒకటి పల్లెపాడు మీద పోవాలి సార్.
దాన్ని కొడితే ఫోటోలు వస్తాయి. అట్టే దింపేస్తాయి.
సరే, దాన్ని మార్చేయి, మార్చేసేయి.
పల్లెపాడు మీద మార్చేస్తాం.
సోమవారం నుంచి మార్చేయి, పల్లెపాడు మీద పెట్టేయి, సరిపోతుంది కదా.
పల్లెపాడు 7కి ఇక్కడ
7 గంటలకి ఇక్కడ బయలుదేరితే.
సార్. 7 గంటలకి ఇక్కడ బయలుదేరితే కానీ సార్ విద్యార్థులకే సపరేట్ బస్సు ఉండేది సార్.
బయలుదేరుతుంది కదా, మరి అది పల్లెపాడు మీద
దాదాపు 300 మంది విద్యార్థులు ఉన్నారు సార్, 300 కానీ తక్కువ లేరు సార్.
సరే, ప్రస్తుతానికి మీకు బస్సే లేదు కదా, బస్సు దీన్ని ఇట్లా నుంచి ఇట్లా ఇక్కడ ఆ రూట్ ఒకటి ఈ రూట్ ఒకటి పెడతామంట.
సార్ అదే మేము కూడా ఏమంటున్నామంటే, అదే సార్ మేము కూడా రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే అక్కడ ఉండేది విద్యార్థులు దాదాపు 300 మంది విద్యార్థులు
రెండు రెండు మితి మీద కాకుండా
300 మంది ఉన్నారు సార్, కానీ డైలీ ఒక
ఉంటే కనీసం బస్సులు మనం పడితే 150 మంది అనుకుందాం సార్. ఇంకా 150 మంది కూడా కలిసి వస్తుంది సార్.
చూస్తాం, పాసులు ఏంది అనేది మేము చెక్ చేస్తాం. మేము
పాసులు అయితే ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా ఈ విద్యార్థులు అక్కడి నుంచే వచ్చారు.
ఉన్నాయిలే, మా దగ్గర సిస్టంలో ఉంటుంది కదా మాకు ఎన్ని బస్సులు
ఉంటాయిలేండి సార్, మీ దగ్గర కూడా ఉంటాయి.
ఇక్కడ కూడా వచ్చారు. పిల్లల దగ్గర కూడా పాసులు కూడా ఉన్నాయి సార్. కూడా చూపిమంటే కూడా చూపిస్తాను సార్ పాసులు కూడా.
చూడాల్సిన అవసరం ఏం లేదు, అదే ఏ అవసరం లేదు, సిస్టంలో ఉంటాయి, చూసిపోయినా
సిస్టంలో సార్ చెక్
సిస్టంలో ఉంటుంది.
సార్ రోజు ఆటోలకి వెళ్తున్నారు సార్.
చేస్తారు లేండి సార్, మీ దగ్గర ఉంటాయి.
రోజు పైన కింద కూర్చొని ఆటోలకి వెళ్తున్నారు
అదే ప్రస్తుతానికి మన పరిధిలో ప్రస్తుతానికి ఏమంటే టెంపరీ సొల్యూషన్ ఏమంటే 7 గంటలకు బస్సు ఒకటి పెట్టేస్తాం సోమవారం నుంచి టెంపరీగా. మళ్ళీ పిల్లల దాని జనాలను బట్టి మళ్ళీ డెసిషన్ తీసుకుంటాము. ఇంకొకటి మేము మాలపల్లి వరకు కూడా ఒక బస్సు ఎక్స్ట్రా పెడతాం డైలీ.
సార్. అంటే అవి ఉరుకుందుకు సంబంధించినవి పెడుతున్నారు
కాదు, ఎంతైనా మీరు స్టూడెంట్స్ లీడర్ కదా, అందరికీ లీడరే కదా.
కాదు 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 కాదు,
సార్.
ఎమ్మిగనూరులో 7:15 బయలుదేరుతుంది. మాలపల్లి వరకు కట్టి పెట్టినాం. మాలపల్లి నుంచి ఎమ్మిగనూరుకి వస్తుంది.
మాలపల్లి నుంచి ఓకే.
ఇక్కడ
అది కూడా పెట్టాం మొన్ననే, ఒక 4-5 రోజులు అయింది పెట్టేది కూడా పిల్లల కోసం.
మొన్ననే పెట్టినారు.
అదేదో కోసిగి వరకు కూడా
కోచింగ్ కూడా చూస్తాం ఎట్లా జనాలు ఉన్నారు పిల్లలు ఉన్నారు.
సార్. సాయంత్రం కూడా.